మోనాలిసా భోన్స్లే లాంటి కష్టపడి పనిచేసే వాళ్ళకి ఒక్క పదిహేను వందల లైక్లు అడుగుతున్నా, ఆమె కోసం ఇవ్వండి, ఆమెకు సపోర్ట్గా. నిజానికి దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా మోనాలిసా వాళ్ళ తాతగారు మనం ఇక్కడికి వెళదామమ్మా, ఈ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో జరిగేటువంటి కుంభమేళాకి చాలా మంచిది మనందరికీ అని చెప్తూ చెప్తూ వస్తుంటే, చిన్నపిల్లలు చెప్తారు ప్రతి మతంలో కూడా ఫలానా కార్యక్రమం ఉంది అక్కడ మనం వెళ్ళాలి, అక్కడ చాలా బాగుంటుందని. ఆ ఉద్దేశంతో వాళ్ళు వచ్చారు. మామూలుగా వాళ్ళు సం-, సంచార జాతి వాళ్ళు, మధ్యప్రదేశ్ ఇండోర్లో అప్పుడప్పుడు వెళ్ళి ఉంటూ ఉంటారు. అట్లాంటి సంచార జాతికి చెందిన వాళ్ళు ఎక్కడెక్కడ హిందూ ఫెస్టివల్స్ ఈ ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయో అక్కడికి వెళ్ళి రుద్రాక్ష మాలలు అవి అమ్ముకుంటూ ఉంటారు. అట్లాంటి కుటుంబం ఇది. ఎవరో we-, video interview చేశారు. వీళ్ళ అమ్మ-, ఈ మోనాలిసా వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోదు, ఆ ఇంటర్వ్యూ చేస్తే డబ్బులు ఇస్తా అన్నాడు. అది కూడా నార్మల్గా నిలబడి తన ఎక్స్పీరియన్స్ చెప్పడమే, తను ఆ కుంభమేళాలో ఎలా ఉంది ఏంటనే చెప్పడమే. సో చేస్తే ఎంతో కొంత వస్తే నా తల్లి ట్రీట్మెంట్కి ఉపయోగపడద్దు కదా అనుకుంటే మాట్లాడింది. ఆ వీడియో విపరీతంగా వైరల్ అయిపోయింది. పదిహేను మిలియన్ వ్యూస్ వచ్చేదాన్ని. అంటే ఒక కోటి యాభై లక్షల మంది ఆ వీడియోని చూశారు. చూస్తే చూశారు, బాగానే ఉంది, కామెంట్స్ చేస్తే చేశారు, ఏది పడితే అది వాగుతారు కదా, సరే అయిపోయింది. కానీ కుంభమేళాలో ఉన్నటువంటి పర్టిక్యులర్ ప్లేస్ ఈ పిల్ల ఎక్కడుందో తెలుసుకుని ఆ పిల్ల అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశారు. ఏ రకంగా చేశారంటే రకరకాలుగా ఈ షాపుని చూ షాపులో ఉన్న వస్తువులు కొనేవాడు ఒక్కడు లేడు, కానీ ఆ పిల్లని చూడడానికి మాత్రం రావడం, ఆ చుట్టుపక్కల వందల మంది రావడం, ఆ చుట్టుపక్కల షాప్ వాళ్ళందరూ బాబు మీరు ఖాళీ చేసేయండి, మీ వల్ల మా షాపుల మీద జనాలు పడుతున్నారు తప్ప కొనేవాడు ఎవడు లేడు, పోనీ వచ్చేమన్నా కొంటారా అంటే లేదు, ఈ అమ్మాయికి సెల్ఫీ తీసుకుని వెళ్ళిపోవడం ఇట్లా అన్నమాట. తర్వాత రోజు అదే తర్వాత రోజు రాత్రి ఈ అమ్మాయి ఏదో గుడారాలు వేసుకుని ఉంటారు వీళ్ళందరూ ఊరవతల. ఆ గుడారంలోకి సెల్ఫీ అని చెప్పి వంకతో తొమ్మిది మంది లోపలికి చొరబడి అమ్మాయిని ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ముట్టుకొని, కనీసం ఉత్తరప్రదేశ్ పోలీసు కూడా ఇట్లాంటి థింగ్ జరిగింది కదా కాస్త అలర్ట్గా ఉందామని లేదు, వాళ్ళు కూడా ఏమీ పట్టించుకోలేదు, జాగ్రత్తగా ఉందామని లేదు. ఆ అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ పట్టుకుని ఆ అమ్మాయి యొక్క బ్రదరు అన్నయ్య తమ్ముడు ఆ అబ్బాయితో ఫుల్ గొడవ పడి నానా రచ్చ చేశారు. చివరికి ఆ అమ్మాయికి తప్పించుకుని వెళ్ళిపోదాంలా ఇండోర్ అని అందరూ బయలుదేరి వెళ్ళిపోతుంటే రైల్వే స్టేషన్లో కూడా అమ్మాయిని బలవంతంగా లాక్కుని సెల్ఫీ దిగాడు. అత్యంత నీచమైనటువంటి మెంటాలిటీలు ఈ దేశంలో ఉన్నాయి, ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో ఉన్నాయి. సౌత్ ఇండియాలో మన దగ్గర మనం దరిద్రమే, మనకంటే దరిద్రంగా తెచ్చారు వాళ్ళు అయితే మరీ వరస్ట్గా అసలు ఆ పిల్లలు నానా ఇబ్బందులు పెట్టడం. మొత్తానికి ఇండోర్ వెళ్ళిపోయింది, ఆ పని ఆమె చూసుకుంటుంది, ఇక్కడ ఉంటే ఇలాగే ఉంటుంది టార్చర్ అనేసి. సరే, ఇప్పుడు రోజుకి అమ్మాయి కోటి రూపాయలు సంపాదించిందని, పది రోజుల్లో అమ్మాయికి పది కోట్లు వచ్చాయని, అమ్మాయి తప్పుడు పనులు చేసి సంపాదించింది, ఆమె అందం చూసి అందరూ ముగ్ధులైపోయారు, ఆ అందం కోసం విఐపీస్ ఆ అమ్మాయిని పడుకోమని అడుగుతున్నారు, ఆ అమ్మాయి పడుకుంది, రోజు కోట్లు చొప్పున పది కోట్లు సంపాదించింది పది రోజుల్లో అంటూ వార్తలు యూట్యూబ్ నిండా ఇవే. అసలు కడుపుకి అన్నం తింటారా పెంట తింటారో తెలియదు ఇట్లాంటి వాళ్ళు రాసి, అసలు కామన్ సెన్స్ లేనటువంటి బతుకులు అనమాట ఇవన్నీ. ఇంకొకళ్ళేమో రాజమౌళితో సినిమా ఓకే అయిపోయింది, ఇంకేంటి సినిమా, ఈ అమ్మాయి బతుకు బాగుపడిపోయింది అన్నట్టు. ఇవేవి నిజాలు కాదు. అదెవరో ఒక్క డైరెక్టర్ అనౌన్స్ చేశాడు, అది కూడా ఇంకా అఫీషియల్గా ఏమీ అతను వచ్చి కలవలేదు. ఈ మధ్యప్రదేశ్లోని ఇండోర్లో కూడా వెళ్ళి ఏం చేస్తారు మరి, వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోదు, వాళ్ళ దినదిన చర్య అది. సో మళ్ళీ ఆ అమ్మాయి బయటకు వచ్చి అక్కడ రుద్రాక్షలు అమ్ముకుంటుంటే అక్కడికి మళ్ళీ నేషనల్ మీడియా వచ్చి, దేశంలో మొన్న ముప్పై మంది స్టాంపేడ్లు చనిపోతే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు. ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఉందా, ఆప్ ఉందా, కాంగ్రెస్ ఉందా, మీ మామ ఉందా, నేనున్నా, మీరున్నారు, పక్కన పెట్టండి. కనీసం క్వశ్చన్ చేసేటువంటి మనిషి మగాడు అనేవాడు అక్కడ లేడు, ఆడదనేది లేదు. ఎవరు మీడియాకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు క్వశ్చన్ చేసేటువంటి సిచ్యువేషన్ లేదు. ఎవరిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఎవరున్నా అధికారుల తర్వాత సంగతి. కానీ ఈ అమ్మాయి ఇండోర్లోకి వెళ్ళి తన బతుకు తాను బతుకుతుంటే మొహం మీద మైక్ గొట్టాలు పెట్టి, ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మీకంటే, మీరు దయచేసి నన్ను నా ముందుకు మైక్ తీసుకురాకండి, నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను ఎవడు చెప్పాడు మీకు నేను రోజుకు పది కోట్లు పది కోట్లు పది రోజులు పది కోట్లు సంపాదించాను? నిజంగా పది కోట్లు సంపాదిస్తే ఇంట్లో ఉంటా కదా, ఇల్లు కట్టుకుంటా కదా, మళ్ళీ రుద్రాక్షలు అమ్ముకోవడానికి రోడ్డు మీదకి ఎందుకు వస్తాను? అమ్మాయి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటూ చెప్తున్నటువంటి వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఏమాత్రం ఇంగిత జ్ఞానం లేనటువంటి ఒక విచక్షణని కోల్పోయినటువంటి ఒక ఏలియన్ జాతి ఏమన్నా బయటపడుతుందా, మృగాలు ఏమన్నా బయటకు వస్తున్నాయా అనిపిస్తుంది నాకు. అనిపిస్తుంది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఆ అమ్మాయికి సపోర్ట్గా ఒక్క లైక్ ఇవ్వండి.